మన SC commission, state SC commission member Anant Prakash గారికి, అలానే వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులు వివిధ హోదాల్లో ఇక్కడికి హాజరయ్యారు, జిల్లా అధికారులు, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా మరొకసారి నమస్కారం. ఈరోజు మనం చాలా మంచి కార్యక్రమం జరుపుకుంటున్నాం. మనం ఒక్కసారి ఊర్లో చూస్తే, ఏ ఊర్లో చూసినా, ఏ వీధిలో చూసినా, ఏ వార్డులోనైనా మనకు అంబేద్కర్ స్టాచ్యూ కనిపిస్తుంది. అలానే పక్కనే మనకి గాంధీ గారి స్టాచ్యూ కూడా కనిపిస్తుంది. సో ఒక వ్యక్తి, ఇప్పుడు మనకి ఇంతకుముందు మన రంగసాయి గారు మాట్లాడుతూ, చాలామంది పుడుతూ ఉంటారు, చనిపోతూ ఉంటారు, కొంతమందిని మాత్రమే గుర్తుపెట్టుకుంటాం, కొందరే కారణ జన్మలుగా ఉంటారు అని. సో అలాంటి వ్యక్తిలో మొదటి వరుసలో అంబేద్కర్ గారు ఉంటారు. సో ఇలా మనం ప్రతి దగ్గర ఒక స్టాచ్యూని పెట్టుకుంటున్నాము అంటే ఒకసారి మనం చూస్తాం, మన పిల్లలు చూస్తారు. చూసిన వెంటనే వాళ్ళు ఆలోచిస్తారు, అరే ఎందుకు నాకు ప్రతి దగ్గర కూడా ఈ స్టాచ్యూ కనిపిస్తుంది, ఎవరు? అలానే ఎవరు అని తెలుసుకున్న వెంటనే ఈయన యొక్క ప్రత్యేకత ఏంటి, ఎందుకు ఇన్ని స్టాచ్యూస్ ఉన్నాయి, ఎందుకు అని అడుగుతారు. దాని తర్వాత వాళ్ళు పొందేది నెక్స్ట్, అరే ఆ స్థాయిలోకి నేను ఉండగలనా అని ఈ జనరేషన్లో ఉన్న వాళ్ళందరూ ఆలోచిస్తారు. చిన్న చిన్న విగ్రహాలే మనల్ని అలా ఆలోచన చేసే విధంగా ఉత్తేజాన్ని కలిగించినప్పుడు 125 అడుగుల విగ్రహం చూస్తేనే ఎలా ఉంటుంది. సో అంత పెద్ద విగ్రహం, 400 కోట్ల కాస్ట్, ఆ ప్రాజెక్ట్ కాస్ట్ అంత ఖర్చు పెట్టి మన విజయవాడ నగరం నడిబొడ్డు మీద పెట్టారు అని అంటే అది ఒక ప్రాజెక్ట్ గానో ఒక వ్యక్తిగానో కాదు, అంబేద్కర్ ఐడియాలజీని అందరికీ తెలియాలి అని. ఒక స్టార్ చాలా బ్రైట్గా ఉండి చాలా హైట్గా ఉంటే అందరికీ కనిపిస్తుంది. అలానే దాని బ్రైట్నెస్ని కూడా మనం పర్సీవ్ చేస్తాం. అలానే ఇంత పెద్ద స్టాచ్యూ, అది ఒక విగ్రహం కాదు, అడ్వకేట్ చేయడానికి, ఐడియాలజీని అడ్వకేట్ చేయడానికి ఒక మీడియం. ఆయన ఐడియాలజీ ఏంటి అని ఇంతవరకు మాట్లాడిన వాళ్ళందరూ కూడా చెప్పారు. కొందరు మంచి మంచి సాంగ్స్తో చెప్పారు, కొందరు పద్యాలతో చెప్పారు, కొందరైతే మనందరికీ నచ్చే విధంగా డైలాగ్స్తో కూడా చెప్పారు. కానీ ఒకటే, ఐడియాలజీస్ ఇన్ సింగిల్ సెంటెన్స్లో చెప్పాలి అంటే ఈక్వాలిటీ, లిబర్టీ అండ్ ఫ్రెటర్నిటీ. మనకు అర్థమయ్యేటట్టుగా అయితే స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం. ఈ మూడు ఎక్కడ లేకపోయినా కూడా అంబేద్కర్ గారు వారి పోరాటాలు సాగించారు. ఈక్వాలిటీ లేకపోయినా, ఫ్రెటర్నిటీ లేకపోయినా, అలానే లిబర్టీ లేకపోయినా అది ఏదో ఒక కమ్యూనిటీకో ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్కో పరిమితం కాలేదు. స్వేచ్ఛ ఎక్కడ లేదు అక్కడ ఆయన పోరాటం సాగించారు, స్వేచ్ఛనిచ్చారు. అదే ఇప్పుడు మనం అందరం అనుభవిస్తున్న ఫండమెంటల్ రైట్స్. అందుకే మనం నా హక్కు నా హక్కు అని ఇప్పుడు మనం మాట్లాడుతూనే ఉన్నాం.
ఎక్కడ సౌభ్రాతృత్వం లేదో అక్కడ కూడా ఫైట్ చేశారు. దానికే మనకి ఫండమెంటల్ రైట్స్తో పాటుగా రెస్పాన్సిబిలిటీస్ ఆఫ్ the state అని కూడా పెట్టడం జరిగింది. అలానే మనకి ఈక్వాలిటీ, ఈక్వాలిటీ ఎవరైతే అణగదొక్కబడ్డారో, ఎవరైతే డిప్రైవ్ అయ్యారో వాళ్ళందరి తరపున కూడా ఆయన పోరాడారు. Sometimes it is a community, sometimes it is a section, sometimes it's a group of people. అది కొన్ని సందర్భాల్లో ఒక కమ్యూనిటీ, కొన్ని సందర్భాల్లో జెండర్, అదే ఆడవాళ్ళకి అనుగుణంగా కూడా ఆయన పోరాటాలు సాగించారు. అదే స్త్రీ విద్య, అదే reservation and equal wage payment. అలానే ఇండస్ట్రియల్ వర్కర్స్, అక్కడ కూడా మనకి ఎక్సెసివ్ ఎక్స్ప్లాయిటేషన్ ఉండేది, వర్కింగ్ అవర్స్ ఉండేవి కాదు. ఇప్పుడు మన అందరం కూడా 5 తర్వాత ఆఫీస్లో ఉండాలి అంటే ఎందుకు అని మనం అడుగుతున్నాం. 8 అవర్స్ డ్యూటీ, అది కూడా అంబేద్కర్ గారు తీసుకొచ్చింది. So is not related to one community, is not related to one section, is not related to one area or one state, is for all. అందరి వాడు. ఎక్కడైతే మనకి స్వేచ్ఛ లేకుండా ఉందో, ఎక్కడైతే సమానత్వం లేకుండా ఉందో, సౌభ్రాతృత్వం లేకుండా ఉందో, అక్కడ అంబేద్కర్ గారు ఆయన యొక్క స్కాలర్లీ నాలెడ్జ్ ద్వారా పోరాటాలు చేశారు. సో ఆయన ఎక్కడ కూడా హింసాత్మకమైన లేదు, క్రిటిసిజం లేదు. సో ఓన్లీ ఆయన తన ఐడియాలజీని అడ్వకేట్ చేసే మార్గం కూడా ఒకటే, అదే విద్యా మార్గం. సో ఇప్పుడు మన అందరం అంబేద్కర్ గారి గురించి ఇంత మాట్లాడుకుంటున్నాం. అతన్ని ప్రపంచం అంతా కూడా నెంబర్ 1 స్కాలర్గా ధృవీకరించింది. మనందరం కూడా ఆయన గురించి చదువుకుంటున్నాం, ఆయన ఐడియాలజీ గురించి కొనియాడుతున్నాం అంటే ఒకే ఒక కారణం, ఆయన చదువుకొని ఉన్నత స్థానాలకి ఎవరూ అందుకోలేనంత ఎత్తులో ఆయన జీవితాన్ని ఆయన నిలబెట్టుకున్నారు. ఒక రకంగా ఆయన ఐడియాలజీని గుర్తుపెట్టుకోవడం అన్నా, ఆయన్ని గౌరవించడం అయినా, ఇప్పుడు అలాంటి స్టాట్యూస్ ద్వారా ఆయన ఏదైతే చెప్పారో దానికి మన ద్వారా అందరినీ అడ్వకేట్ చేయడం అన్న ఒకే ఒక విషయం, మన ఇంట్లో పిల్లల్ని అందరినీ కూడా బాగా చదివించాలి, ఉన్నత స్థానాలకి చేర్పించాలి. సో విద్య ఒక్కటే మన సొసైటీలో ఉన్న డిస్పారిటీని డిస్కంటిన్యూ చేస్తుంది. విద్య ఒక్కటే రిచ్ అండ్ పూర్ మధ్య ఉన్న వేరియేషన్స్ని తగ్గిస్తుంది. సో మనకి ఆయన ఎన్ని ఇచ్చారు, మన అందరము స్వేచ్ఛగా బ్రతకడానికి, మన హక్కులతో బ్రతకడానికి ఒక కాన్స్టిట్యూషన్ ఇచ్చారు. ఇవన్నీ ఉపయోగించుకొని భావితరాల్ని బాగా చదివించుకొని అందరూ కూడా మంచి మంచి స్థానాల్లో ఉండి వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దేటట్టుగా మనం చేసుకుందామని మన అందరం కూడా ఈ సందర్భంగా ఏం చేద్దాం?
మీకు మీరే ప్రతిజ్ఞ చేసుకోండి. అలానే మనకి ఈ కార్యక్రమానికి సంబంధించి గవర్నమెంట్ ఆఫ్ ఏపీ నుంచి కొన్ని గైడ్ లైన్స్ కూడా ఉన్నాయి. సో మనం 9th నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ప్రతి గ్రామంలో కూడా స్టాచ్యూకి గార్లాండింగ్ చేయడం, అట్లానే స్కూల్స్ అండ్ ఎడ్యుకేషన్స్లో కూడా అది చేయడం. దాని తర్వాత ఇలాంటి కాన్క్లేవ్స్, కాన్క్లేవ్స్ మీన్స్ ఒక వన్ కైండ్ ఆఫ్ చర్చా గోష్ఠి, అందరూ కూడా ఆయన గురించి మాట్లాడుకుంటాం. అంటే మనల్ని మనము ఇన్స్పైర్ చేసుకోవడానికి, అలానే ఆయన గురించి ఇంకా తెలుసుకోవడానికి, ఆయన బాటలో నడవడానికి మనందరం ప్రయత్నం చేయడానికి. దాని తర్వాత 19th ఏదైతే మనం the great స్టాచ్యూగా అనుకుంటున్నామో, స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ అనుకుంటున్నామో, అది ఇనాగ్రేషన్ కూడా చేయబోతున్నాం. సో ఇది గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం మనం అన్నీ చేస్తున్నాం. గవర్నమెంట్ ఆదేశాలతో పాటుగా ఇక్కడ మాట్లాడిన వారి మాటలు అన్నీ మీరు వింటే అందులో గవర్నమెంట్ ఆర్డర్ యొక్క ఇంపార్టెన్స్ ఓన్లీ 10%ఏ కనిపించింది. 90% వాళ్ళ యొక్క వ్యక్తిగత అటాచ్మెంట్. సో ఆ వ్యక్తి మీద ఉన్న గౌరవం, ఆ వ్యక్తి ఐడియాలజీ మీద ఉన్న నమ్మకం మనందరికీ కూడా కనిపించింది. సో అందరి మాటల్ని మీ అందరూ విన్నారని అనుకుంటా. సో నా రిక్వెస్ట్ మరొకసారి, అందరూ కూడా పిల్లల్ని ఉన్నత చదువులు చదివించండి. 10th class ఇంటర్మీడియట్తో ఎవ్వరు కూడా ఆగిపోకూడదు, ఉన్నత చదువులు చదవాలి. అదే మనము అంబేద్కర్ గారికి ఇచ్చిన నిజమైన గౌరవ వందనాలు. ఈ అవకాశాన్ని ఇచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.
Thank you.